కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ వాక్యము మాకు అయ్యా ఈ సమయంలో మీరే బోధించమని వేడుకుంటున్నాం తండ్రి. నిలబడిన నన్ను నీ పాత్రగా అభిషేకించి వాడుకొని మనం వేడుకుంటున్నాను. వినుచున్న నీ బిడ్డలకు ప్రభా గ్రహించే శక్తిని, జ్ఞానమును, తెలివిని, బుద్ధిని, వివేచన మీరు అనుగ్రహించండి. నీ వాక్యమును గ్రహిస్తూ జీవితాలను దిద్దుకుంటూ నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఒక్కొక్కరు అయా ఆ విధంగా ముందుకు సాగుటకు, ఆ విధంగా నీ కొరకు నిలబడుటకు నీ సహాయం అనుగ్రహించమని, అయా ఈ వాక్యం అందించుటలో నీ సహాయం నాకు సమృద్ధిగా దయచేసి మహిమ పొందమని, ఆటంకం తొలగించమని, ఆటంక శక్తులు మీకు అగ్నితో కాల్చివేసి మహిమ పొందమని శక్తిమంతుడైన యేసు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి చదవబడిన లేఖన భాగంలో హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 నుంచి 19 వచనాలు మరి మనం ధ్యానం చేసుకుందాం. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఏమంటే దేవునే విడిచిపెట్టేంత దుష్ట హృదయం కదా, దేవునే విడిచిపెట్టేంత విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవరు ఎందైనా ఉందేమో జాగ్రత్త చూసుకోండి అంటున్నాడు. జాగ్రత్తగా చూసుకోండి. జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని విడిచిపెట్టేంత, దేవునికి దూరమయ్యేంత మరి నిజంగా అలాంటి దుష్ట హృదయం మనలో ఉంటే గనక దాని విషయంలో జాగ్రత్త పడాలి అంటున్నాడు దేవుడు. జాగ్రత్త పడాలి. నిజంగా ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఇశ్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి గురించి? ఇశ్రాయేల్ ప్రజల గురించి. ఏంటి ఇశ్రాయేల్ ప్రజలు అంటే, నిజంగా దేవునికి వారు కోపం పుట్టించారంట. ఏం చేశారు? కోపం పుట్టించారంట. మరి ఇంకా ఆయనను మరి అవిధేయత చూపుతూ తర్వాత ఆయనను శోధిస్తూ, చెప్తే మాట వినకుండా హృదయాలను కఠినపరుచుకుంటూ, చెప్తే మాట వినకుండా హృదయాలను కఠినపరుచుకుంటూ ఈ విధంగా ముందుకు కొనసాగి అనేకులు అరణ్యంలో రాలిపోయారట. అనేకులు అరణ్యంలో రాలిపోవడం అంటే చనిపోవడం, రాలిపోవడం అంటే చనిపోవడం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా వాక్య భాగము మరి సెలవిస్తుంది ఏమనంటే, చూడండి వాక్య భాగంలో ఒక మాట, 15వ వచనము రెండో భాగం, నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినము ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఎలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం అంటుంది ఏమనంటే, నేడు అను సమయం ఉండగానే ఒకరినొకరు సరిదిద్దుకోండి, బుద్ధి చెప్పుకోండి, జాగ్రత్త పడండి, సరి చేసుకోండి, జీవితాలను చక్కపరుచుకోండి అని చెప్పి దేవుడు యొక్క వాక్యము సెలవిస్తుంది. నేడు అనబడు సమయం ఉండగానే అంటే ఇప్పుడు, నేడు అంటే ఈరోజు, నేడు అంటే ఈరోజు, అంటే ఈ దినమే నీ జీవితాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అంటే వారిలాగా మీరు దేవునికి కోపం పుట్టిస్తున్నారేమో, ఇశ్రాయేల్ ప్రజల్లాగా, వారిలాగా ఇంకా మీ జీవితాన్ని అంటే మార్చుకోకుండా కఠినపరుచుకుంటున్నారేమో, జాగ్రత్త. వారిలాగా ఇంకా దేవుడు నాకు అది చేస్తలేడు, ఇది చేస్తలేడు అని చెప్పి దేవుని శోధిస్తున్నారేమో, దేవుని శోధిస్తున్నారేమో, జాగ్రత్త పడండి. దేవునికి కోపం పుట్టిస్తున్నారేమో, ఇంకా వాక్యం చెప్తుంటే అవిధేయత చూపిస్తున్నారేమో, జాగ్రత్త పడండి అని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి నేడు అనబడు సమయం ఉండగానే ఒకనికొకడు బుద్ధి చెప్పుకొని అంటున్నాడు. అంటే అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అంటున్నాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మరి పోతే మళ్ళీ ఒక రోజు నీకు అవకాశం దొరుకుతుందో లేదో నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి, నీ జీవితాన్ని చక్కబెట్టుకోవడానికి, మరి వాక్యం చేత కదా కట్టుకోవడానికి మరి ఈరోజు దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. అంటే ఈ రోజును మనము ఒకవేళ జార విడుచుకుంటే మళ్ళా అవకాశం వస్తుందో రాదో ముందుగానే జాగ్రత్త పడండి అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడంటే నేడు అనబడు సమయం ఉండగానే ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఎలా అయినగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తుతో మనము ముందుకు సాగలుగుతాం, క్రీస్తులో పాలివారము అవుతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదట మనకున్న విశ్వాసం మనము జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా దేవుని నమ్ముకున్నప్పుడు మనకు చాలా మంచి విశ్వాసం ఉంటుంది. చాలా చక్కగా చర్చికి రావాలనుకుంటాం, చక్కగా ముందే ఉండాలనుకుంటుంటాం, చాలా మరి ఉంటుంది. రాను రాను మళ్ళీ వెనకైపోతూ ఉంటాం. చాలామంది అలాగే అయిపోయారు. చాలామంది ముందుగా వచ్చి పాటలు పాడిన వారు ఈరోజు కనిపించడం లేదు మందిరంలో, ఈరోజు కనిపించడం లేదు. మీకు తెలిసి ఉండవచ్చు ఎవరు పాటలు పాడతారు, ఎవరు ప్రార్థనలు చేస్తారు, ఎవరు రావట్లేదో మీకు అందరికీ తెలిసి ఉండవచ్చు కదా. వాళ్ళు ఇక్కడ మన దగ్గర లేకపోవచ్చు. అంటే ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే వారు తప్పిపోయారు, వారిలో ఏదో దుష్ట హృదయము చోటు చేసుకుంది, విశ్వాసంలో పడిపోయారని మనం గుర్తించాలి. విశ్వాసంలో పడిపోయారని గుర్తించాలి. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. వాక్యం అందుకే ఏమంటుందంటే అంతము మటుకు మనము గట్టిగా చేపట్టాలంట ఉన్న విశ్వాసాన్ని, అంటే చనిపోయేంత వరకు కదా. బాప్తిసం తీసుకున్నప్పుడు మనము దేవుని దగ్గర వాగ్దానం చేస్తాం, ఎప్పటి వరకు దేవుని కొరకు బ్రతుకుతావంటే మరణం వరకు అంటారు. ఎప్పటి వరకు అంట? మరణం వరకు కదా. మరి చర్చిలో ప్రార్థనలు జరుగుతాయి కదా, అందులో నువ్వు పాల్గొంటావా అంటే పాల్గొంటా. చర్చి కార్యక్రమాల్లో పాల్గొంటావా అంటే పాల్గొంటా అంటాడు. మరి ఏడా స్త్రీలు ఒకటే ఉన్నారు, పురుషులు ఎక్కడబా కదా చెప్ప. మరి ఎంతోమంది బాప్తిసం తీసుకున్నారు కదా, తీసుకోలే, ప్రమాణం చేయలే, అన్నీ చేసిండ్రు. అందుకే అంటాడు మొదట మీకున్న విశ్వాసం ఎంత చక్కగా అప్పుడు ఉన్నదో ఆ విశ్వాసం, మొదటి విశ్వాసం, మొదటి ప్రేమ, మొదటి భక్తి కదా. మొదటి విశ్వాసము, మొదటి ప్రేమ, మొదటి భక్తి. నిజంగా అప్పుడు నిజంగా మొదట మనం నమ్ముకున్నప్పుడు దేవుడు ఏదో గొప్ప కార్యం మన జీవితంలో చేసి ఉంటాడు. రాను రాను మరి ఇంకా అది చేసిన మేలు మర్చిపోవడము, దేవునికి దూరంగా ఉండడం. వాక్యం ఏమంటుంది? నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవద్దు అంటే ఇప్పుడు మర్చిపోయే రాలేకపోయినారు.
దేవుడి యొక్క వాక్యం ఏంటుంది? దేవుడు చేసిన నీవు మేలు మర్చిపోవద్దు. ఒకరోజు దేవుడు నీకు కడుపు నొప్పి నుంచి విడుదల ఇచ్చాడా? అది మర్చిపోవద్దు. తలనొప్పి నుంచి విడుదల ఇచ్చాడా? మర్చిపోవద్దు కదా. భయంకరమైన మోషన్స్ నుంచి 20 రోజులు 30 రోజులు బాధపడ్డావా? ఆ దాని నుంచి దేవుడు నీకు విడుదల ఇచ్చాడా? అది నువ్వు మర్చిపోకూడదు కదా. ఏ గొప్ప కార్యమైతే చేశాడో దాన్ని నువ్వు మర్చిపోకుండా దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాకుండా నీవు కలిగి ఉన్న విశ్వాసము అంతము మటుకు, అంటే బ్రతికినంత కాలము అదే విశ్వాసం, అదే ప్రేమ, అదే నమ్మకము ముందుకు కొనసాగించాలి. హృదయాన్ని కఠినపరచుకోవద్దు. మధ్యలో మధ్యలో ఒకసారి వచ్చి ఒకసారి రాకుండా, ఒకసారి బాగా విశ్వాసంగా ఉండి దేవుడు గొప్ప కార్యం చేసినప్పుడే విశ్వాసంగా ఉండి ఆ 2 రోజులు బాగా ప్రార్థనకు వచ్చి జరిగిన సంఘటన ఒక చెప్తాను వినండి. ఒక ఆమె నాకు ఫోన్ చేస్తుంది. ఒక ఆమె ఫోన్ చేసి డైరెక్ట్ ప్రార్థన చేయమంటే చేస్తాడో లేదో పాస్టర్ అని చెప్పి ఆమె ఏం చేస్తుందంటే, సార్ మనం ప్రార్థనలో ఉందామా అంటది. ఎప్పుడు ఫోన్ చేస్తుందంటే కరెక్ట్ ఉదయం 4 గంటలప్పుడు చేస్తుంది. ఉదయం ఎగ్జామ్ 4 గంటలప్పుడు ఫోన్ చేసి సార్ ప్రార్థనలో ఉందామా అంటది. ఏంటి అని అంటే అక్కడ ఏదో సమస్య వచ్చింది. కరెక్ట్ సమస్య వచ్చినప్పుడే ఫోన్ చేస్తుంది ఆమె. ఇక ఆ 2 రోజులు ప్రార్థనలో ఉంటుంది. స్వస్థత జరిగింది అనుకో ఇంకా అయిపోయారు, రాదుగా. స్వస్థత జరిగింది 1, 2, 2 రోజులే ఇంకా. హాయ్ ఎంత విశ్వాసం రా ఈమెకు, వేకువనే లేచి ప్రార్థన చేత పట్టుది అని మనం అనుకుంటాం. కానీ ఆ 2 రోజులే ఉంటుంది, తర్వాత ఇంకా ఫోన్ చేయదు, పలకరియదు. మళ్ళీ ఎప్పుడు అంటే 3 నెలలకు 6 నెలలకు మళ్ళీ సమస్య వచ్చినప్పుడే. ఎప్పుడు మళ్ళీ సమస్య వచ్చినప్పుడే మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఇట్లా చాలాసార్లు చేసింది అదే ఆమె. ఆమెనే చాలాసార్లు చేసింది. అదే టైంలోనే 1, 2 రోజులు లేదంటే 3 రోజులు, ఇంక ఇంతకు మించి రాదుగా. కరెక్ట్ లేపుతుంది, కరెక్ట్ 4 గంటలకు లేవంగానే చెప్తుంది ఇక, ఏం సార్ ఏమమ్మా అంటే ప్రార్థన చేసుకుందామా సార్ అంటది. ప్రార్థన చేసుకుందామా సార్ అంటది. తర్వాత మంచిగా కాగానే ఇంక మర్చిపోతుంది, ఇంకా ప్రార్థనలే యాదలేదు. ఇది భక్తి అంటారా? ఇది భక్తి అంటారా?
అప్పుడు చెప్తుంది ప్రార్థనలో, ఏంటమ్మా సమస్య అంటే, సార్ మా బాబు ఫోర్ పెట్టుకొని 5-6 రోజులే సార్ అస్సలు నిద్రపోతలేడు, 5-6 రోజులే అస్సలు నిద్రపోతలేడు సార్, మా బాబు కొరకు ప్రార్థన చేయండి సార్ అంటది. అప్పుడు ఓహో సమస్య వచ్చింది అందుకే ప్రార్థన కదా. అంటే 2 రోజుల విశ్వాసమేనా మనది? ఆ 2 రోజుల భక్తేనా? ఆ 2 రోజులే ప్రార్థన చేయమంటున్నాడా దేవుడు? ఆలోచన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. రకరకాలుగా ఉన్నారు మనుషులు, రకరకాలుగా. జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దుష్ట హృదయం మనలో రాకుండా మనం చూసుకోవాలి. దుష్ట హృదయం వచ్చిందంటే మన హృదయాన్ని మనమే కఠినపరచుకుంటామంట. మన హృదయాన్ని మనమే కఠినపరచుకుంటామంట. ఏంటి కఠినపరచుకోవడం అంటే దేవుడు చెప్పినట్టు చేయకపోవడం. దేవుడు ప్రార్థనకి రమ్మంటే నువ్వు రాకపోవడం. నిజంగా ప్రార్థనకి రండి అమ్మా, ప్రార్థనకి రండి అయ్యా అని పిలిచేది దేవుడా సేవకుడా? దేవుడే ఆ మనసు ఇచ్చి పిలిపిస్తాడు అంతే. ఇప్పుడు మీరున్నారు, మీరు ఎవరైనా పిలుచుకొని వస్తారా? ఒకరే వస్తారా? జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మంచి కార్యం వెనక దేవుని ఆలోచన ఉంటుంది. హల్లెలూయా. ఒక మంచి కార్యం వెనుక దేవుని ఆలోచన. నేను మిమ్మల్ని అందరినీ ఈ విధంగా బోధించడానికి, దేవునిలో నడిపించడానికి దేవుని ఆలోచన ఇది. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా దుష్ట హృదయం మనలోనికి రానియద్దు. నిజంగా వారి హృదయాలను ఆనాడు ఐగుప్తు దేశం నుండి కానానుకు మోషే నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుని అనేక మార్లు శోధించారు. ఒకసారి అయితే డైరెక్ట్ మాకు మాంసం కావాలని దేవుని అడిగారు. మాంసము కావాలని అడిగారు. ఎప్పుడు ఇదే భోజనమైనా మాకు మాంసం పెట్టండి, మాంసం లేదా, మేము ఐగుప్తులో అది తింటుంటే ఇది తింటుంటే అని చెప్పి మాట్లాడారు, సనిగారు. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. ఈ మాటలు వినుచున్న మనందరం చూడండి వాక్య భాగంలో 8వ వచనం.
నేడు మీరు ఆయన శబ్దం వినినేడల అరణ్యంలో శోధన దినమందు కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. 40 సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి కదా, నన్ను పరీక్షించి శోధించిరి. వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవచున్నారు. ఎల్లప్పుడూ అంట తమ హృదయాలోచనలో తప్పిపోతున్నారని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. నా మార్గములను తెలుసుకొనలేదు. అంటే నేను చాలా అద్భుతాలు చేసుకుంటూ వస్తున్నాను, ఆకాశం నుండి ఆహారం ఇస్తున్నాను, బండ నుండి నీళ్ళు ఇస్తున్నాను, సమయానికి భోజనం పెడతా ఉన్నాను కదా. సమయానికి అరణ్యంలో వారు వండుకుంటున్నారా? జ్ఞాపకం చేసుకుందాము. వారి బట్టలు మాసిపోలేదు, వారి చెప్పులు అరిగిపోలేదు. ఎంత గొప్ప సంగతి కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప సంగతి కదా. వారి బట్టలు మాసిపోలేదు, వారు నడుస్తూ ఉంటే చెప్పులు అరిగిపోలేదు కదా. ఆహారం సమయానికి దేవుడు ఇస్తున్నాడు. వెళ్తున్న మార్గంలో ఎదుర్కొంటున్న శత్రువుల మీద నుంచి విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. శత్రువుల నుంచి కూడా విజయాన్ని ఇస్తున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు వారి ఎదుట చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారు ఏం చేశారంటే వారి హృదయాలోచనలో వారు తప్పిపోతూ ఉన్నారంట. హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారంట, శోధిస్తూ ఉన్నారంట. నా మార్గములను వారు తెలుసుకోలేదు అంటున్నాడు. అంటే నా మనసు మరి వారు తెలుసుకోలేదు, నేను చేసే గొప్ప కార్యాలను వారు గ్రహించలేకపోతున్నారు. ఎంతవరకున్న వాళ్ళ ఆలోచనతోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ నేను చేసే అద్భుతాలు కానీ మహిమ కార్యాలు కానీ వారు గుర్తించట్లేదు అంటున్నాడు. నిజంగా మనిషిలో ఒక దుష్ట హృదయం ఉందనుకోండి, దేవుడు చేసే కార్యాలను మనము గ్రహించలేం. దేవుడు చేసే అద్భుతాలను బట్టి దేవుని మనము స్తుతించలేం. అందుకే దేవుడు ఈ విధంగా వారు శోధించినందువలన ఏమంటున్నాడో చూడండి, 16వ వచనంలో, విని కోపం పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. కదా, ఎవరు కోపం పుట్టించారంటే ఐగుప్తులో నుండి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలే కదా. ఇంకా అంటున్నాడు కింద భాగంలో చూడండి, ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించెను? ఎవరి మీద అంటే పాపము చేసిన వారి మీదనే కదా. ఎవరి మీద ఉత్తగానే కోపం చేస్తాడు దేవుడు? ఎవరైతే మాట వినరో, ఎవరైతే కదా దేవునికి లోబడరో, పాపము చేస్తారో, చెప్పినా కూడా వినకుండా పాపమే చేస్తారో కదా, వారి మీదనే దేవునికి కోపం.
జ్ఞాపకం చేసుకోండి, దేవుని కోపం ఎంతసేపు ఉంటుంది అంటారు తెలుసా మీకేమైనా? నిమిషం మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. చూడండి ఆ వాక్యము కీర్తనలో 30వ కీర్తన 5వ వచనం. 30వ కీర్తన 5వ వచనం. 30వ కీర్తన 5వ వచనం. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. చూడండి, బ్రతుకాలమెల్లా దేవుడు దయ చూపిస్తాడంట. నిమిషమే కోపం ఉంటుందంట దేవునికి. ఎంతసేపు అంట? నిమిషమే. ఇక మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి కోపం పుట్టిస్తే ఎట్లుంటుంది? వీళ్ళు ఆ విధంగానే కోపం పుట్టించి అరణ్యంలో శవంలో అయిపోయారట. చూడండి, పాపం చేసిన వారి మీదనే కదా వారి శవములు అరణ్యములో రాలిపోయాను. ఎంత చెప్పినా, ఎంత బుద్ధి చెప్పినా బుద్ధి తెచ్చుకోకపోతే కదా, మాట వినకపోతే, చెప్పినట్టు వినకపోతే కదా, ఇక మరణమే సంభవిస్తుంది, మరణమే సంభవిస్తుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ముందు భాగంలో 18వ వచనం, తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణం చేశాను? అవిధేయులైన వారిని గూర్చియే కదా, కదా, అవిధేయులైన వారిని గూర్చియే కదా, కదా. ఇంకా ఏమంటాడు 19వ వచనం, కాగా అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. నా విశ్రాంతిలో వారు ప్రవేశించలేదు అంటాడు. నిజంగా దేవుడు ఇస్తానని సెలవిచ్చిన ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని చాలామంది చూడలేకపోయారు. నిజంగా బయలుదేరి వచ్చినప్పుడు వచ్చిన 6 లక్షల జనాంగంలో ఒక్క ఇద్దరే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో చేరగలిగారు. ఎవరు వాళ్ళిద్దరు? యెహోషువ, కాలేబు. యెహోషువ, కాలేబు. మిగతా వారంతా కూడా దేవునికి కోపం పుట్టించి, ఆయనను శోధించి, బాధ పెట్టి, కఠిన హృదయాలను కఠినపరుచుకొని, దేవుని మాట చెప్తే వినకుండా అవిధేయులుగానే ఉంటూ కదా, దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేసినా అది మర్చిపోయి మరి ఆ విధంగా అరణ్యంలో రాలిపోయారు. 40 సంవత్సరాలు ఆయనకు కోపం పుట్టించారంట. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. చూడండి ఎంత ఆటంకంగా మారి ఉన్నారు వాళ్ళు కదా. ఈ దినాల్లో కూడా అలాగే చాలామంది అలాగే ఉన్నారు. ఈ దినాల్లో కూడా చాలామంది అలాగే ఉన్నారు. నిజంగా దేవునికే మనం లోబడితే మందిరానికి కంపల్సరీ రావాలి.
మందిరానికి కంపల్సరీ రావాలి, భక్తితో ఎదగాలి, విశ్వాసంతో ముందుకు కొనసాగాలి, ప్రార్థన జీవితము ఇంకా అధికం అవ్వాలి. ఎక్కడ చూసినా మనం ఎదుగుతూ ఉండాలి, అన్ని విషయాల్లో మనం ఎదుగుతూ ఉండాలి. మనం ఎదగట్లేదంటే ఇంకా మన హృదయాన్ని మనమే కఠినపరుచుకుంటున్నాం. రాదు అనుకుంటే ఏది రాదు, నేర్చుకుంటే అన్నీ వస్తాయి కదా, నేర్చుకుంటే అన్నీ వస్తాయి. కాబట్టి ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. వాళ్ళు కోపం పుట్టించి వారి జీవితాలు వారే పోగొట్టుకున్నారు. మనం అలాగూ చేయకూడదు కదా, మనం అలాగూ చేయకూడదు. నిజంగా మరి ఎవరు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం? మరి ఆ 6 లక్షల జనాంగం ఏమైంది? మరి మిగతా మళ్ళీ వాళ్ళు ఇద్దరేనా అక్కడ చేరింది అంటే వారితో పాటు వాళ్ళ పిల్లల తరం చేరింది, తండ్రుల తరము వెళ్ళిపోయారు. ఎవరైతే అవిధేయులయ్యారో వాళ్ళే చనిపోయారు. లోబడిన వారంతా పాలతేనెలను ప్రవహించే దేశానికి. అంటే వాళ్ళ పిల్లల పిల్లలు 40 ఏళ్ళు అంటే చాలామంది పుడతారు కదా, వాళ్ళ పిల్లల పిల్లల తరం పుట్టిన అక్కడ చేరుకున్నారు. కానీ తండ్రుల తరము అవిధేయులై అరణ్యంలో రాలిపోయారు. కాబట్టి మనం అవిధేయులుగా ఉండదు, హృదయాన్ని కఠినపరచుకోవద్దు. దుష్ట హృదయం మనలో రానియకుండా మనం ఏం చేయాలంటే నేడు అనే సమయం ఉండగానే మనం ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ దేవునికి లోబడుతూ కదా, అంత మటుకు మనకున్న ఈ దృఢ విశ్వాసం కదా చనిపోయేంత వరకు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. చనిపోయేంత వరకు. చూడండి, ఈ 40 డేస్ వచ్చే మన 40 డేస్ అంటే ఈ 40 రోజులు వచ్చే ఉపవాస ప్రార్థనకు వచ్చే వీళ్ళంతా మళ్ళీ బుధవారం శుక్రవారం రావట్లేదు ఈ మధ్యలో. మళ్ళా ఇప్పుడు ఈ 40 రోజులు అయిపోతాయి కదా, తర్వాత మళ్ళీ బుధవారం శుక్రవారం ప్రార్థన ఉంటే ఆదివారం కనపడతారు, కానీ బుధవారం శుక్రవారం కనపడరు. మరి అదేం విశ్వాసం? మళ్ళీ అదేం విశ్వాసం? ఇప్పుడు దేవుడు ఉన్నాడు, అప్పుడు లేడా? అప్పుడు దేవుడు వాక్యం చెప్పడా? అప్పుడు దేవుడు నడిపించడా? అప్పుడు మనం విశ్వాసంగా ఉండదా కదా? మనము విశ్వాసంలో భక్తిలో ఎదగడానికే కదా మనం శుక్రవారం కూడా పెట్టుకున్నాం, బుధవారం పెట్టుకున్నాం, గురువారం గృహకూడిక పెట్టుకుంటున్నాం కాదా? గురువారము ఒక్కొక్క ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకుంటున్నాం. ఏంటి ఈ ప్రార్థనలు అంటే దేవునిలో భక్తిగా ఎదగడానికే కదా, విశ్వాసంలో ఇంకా ముందుకు కొనసాగడానికి. రోజు రోజు మనలో విశ్వాసం అనేది, నమ్మకం అనేది అధికం కావాలి. ఏ రోగానైనా బాగు చేస్తాడు, ఎంతటి సమస్యనైనా కొట్టివేస్తాడు, నా దేవుడు గొప్పవాడు అని మనం దినదినము ఎదుగుతూ ఫలిస్తూ కదా ఆశీర్వాదకరంగానే మారాలి, కానీ ఆటంకంగా మరి ప్రమాదంలో పడకూడదు. కాబట్టి మనల్ని మనం దిద్దుకుంటూ అంతం మటుకు కదా విశ్వాసంలో ఎదుగుతూ కదా చక్కగా క్రీస్తులో పాలివారం కావాలని దేవుడు అటు కృప మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడదాం. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మహిమగల దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీతిసురుడవు, నిర్మల హృదయుడవు, ప్రధాన కాపరివి, ప్రభావం గల పరిశుద్ధుడవు, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, ఈరోజే సమయం ఉంది కనుక ఈరోజే నువ్వు నీ జీవితాన్ని బాగు చేసుకొని మీరు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు ప్రభా. నేడు అను సమయం ఉండగానే ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనడి. విశ్వాసము మరి దృఢ విశ్వాసం, మీకున్న దృఢ విశ్వాసం అంత మటుకు గట్టిగా పట్టుకోమంటున్నావు తండ్రి. ఇక తప్పిపోవద్దు, ఇక పడిపోవద్దు అంటున్నావు తండ్రి. క్రీస్తులో పాలివారై ఉండండి అని మీరు సెలవిస్తున్నారు కనుక దేవా, అలనాడు తండ్రి అయ్యా ఇశ్రాయేల్ ప్రజలు కోపం పుట్టించి అయ్యా మరి హృదయాన్ని కఠినపరుచుకొని నువ్వు చేసిన కార్యాలను మర్చిపోయి నీకే కోపం పుట్టించి ఎంతోమంది అరణ్యంలో శవములై పడిపోయారు ప్రభువా. అయ్యా నీ విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు తండ్రి. కేవలం వారు చేసిన పాపాన్ని బట్టే, వారు చూపిన అవిధేయతను బట్టే, వారి అవిశ్వాసాన్ని బట్టే నీ విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు ప్రభా. మాలో అట్లాంటి ప్రభా కఠిన హృదయం, దుష్ట హృదయం మాలో ఉంటే తీసివేసి నీ కలువరి సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి దినదినము భక్తిలో, విశ్వాసంలో, నమ్మకంలో ఎదుగుతూ ఫలిస్తూ అంత మటుకు మేము నమ్మకంగా నీ కొరకు బ్రతికే కృపాభాగ్యం మాకు దయచేయమని, నీలో పాలివారమై ఉండుటకు సహాయం చేయమని, నీతో నడిచే భాగ్యము మాకు ఎల్లప్పుడూ దయచేయమని మీకే మహిమ చెల్లిస్తూ విన్న వాక్యం మా హృదయాల్లో నింపి మమ్మల్ని ఫలింపచేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. దేవా, కూడా వచ్చిన ప్రతి బిడ్డను మీ హస్తాలు చాపి దీవించమని, మీ రాకడ వరకు కూడా ప్రభా మేము ఎల్లప్పుడూ నీకు ఇష్టకరంగానే బ్రతుకుటకు సహాయం చేయమని నీకే మొరపెట్టుకుంటూ మీ హస్తాలు చాపి మమ్మల్ని ఆశీర్వదించి దీవించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.